నెల్లూరు రెడ్ల ఐక్యవేదిక కార్యక్రమం నిర్మల నరసింహారెడ్డి. నెల్లూరు నగరంలోని బీవీ నగర్ నందుగల ఏఎన్ఆర్ కళ్యాణమండపంలో రెడ్ల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రెడ్ల మీద మదన సదస్సు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పలు రాష్ట్రాల నుండి ముఖ్య అతిథులుగా కేపీజే రెడ్డి, కెవిరెడ్డి, ఎన్ మాదారెడ్డి, ఎన్ సుమతి రెడ్డి, పురుషోత్తం రెడ్డి, బీవీ రెడ్డి, అన్నపరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, పట్నం సురేందర్ రెడ్డి, పి శ్రీనివాసరెడ్డి, కరుణాకర్ రెడ్డి పాల్గొని వారి యొక్క సందేశాలు సలహాలు సూచనలు ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈరోజు బీవీనగర్ ఏఎన్ఆర్ కళ్యాణమండపంలో రెడ్ల మేదో మదన సదస్సు కార్యక్రమానికి పలు రాష్ట్రాల నుండి ప్రముఖులు రావడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఇప్పటివరకు రెడ్ల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఎన్నో సహాయ సేవ కార్యక్రమాలు చేయడం జరిగిందని అన్నారు. త్వరలో రెడ్ల బిడ్డలను ఆదుకునేందుకు మరెన్నో సేవా కార్యక్రమాలు చేయబోతున్నామని తెలిపారు. అదేవిధంగా ఈరోజు ముఖ్య అతిథులుగా వచ్చి వారి సందేహాలు సలహాలు సూచనలు ఇచ్చినందుకు గాను వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మా రెడ్ల ఐక్యవేదిక ప్రధాన లక్ష్యం ఏమిటంటే రెడ్ల పిల్లలను బాగా చదివించడం, అనారోగ్యంతో ఉన్న పేద పిల్లలకు మెరుగైన వైద్యం అందించడం, ఆపదలో ఉన్న వారికి సహాయం చేయడం. అదేవిధంగా ఈరోజు ఇరవై మంది పిల్లలకు స్కాలర్షిప్లు ఇవ్వడం జరిగినది. అమెరికా నుండి ఒక డాక్టర్ ఫోన్లో ఒక విద్యార్థి చదువుకునేందుకు అయ్యే ఖర్చు పూర్తిస్థాయిలో ఇస్తాననడం చాలా గర్వంగా ఉందని తెలిపారు. అదేవిధంగా ఆ డాక్టర్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. రెడ్లలో ఎవరైనా దాతలు ఉంటే ముందుకు వచ్చి పేద రెడ్ల పిల్లలకు సహాయం చేసి ఆదుకోవాలని కోరారు. పై కార్యక్రమంలో అధ్యక్షులు నిర్మల నరసింహారెడ్డి, ఉపాధ్యక్షులు హైటెక్ రమణారెడ్డి, ప్రధాన కార్యదర్శి డాక్టర్ బివి రెడ్డి, కార్యనిర్వహణ అధ్యక్షులు ధనుంజయ రెడ్డి, సంయుక్త కార్యదర్శి ప్రతాప్ రెడ్డి, కోశాధికారి S Hemanth Reddy, executive member Harshavardhan Reddy, Reddy కులస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
టెన్ గోల్స్ చేయడం ఆషామాషి విషయం కాదు. మిత్రుడు అన్నా, ఈ పాప అద్భుత ప్రదర్శన కనబరుస్తుంది. లక్ష పదివేల రూపాయలు కడితే తప్ప ఈ పాప ముందుకు వెళ్ళలేదు అన్నప్పుడు మొదటగా కొండా నిరంజన్ రెడ్డి గారు ఆ పాపకు యాభై వేల రూపాయల కంట్రిబ్యూషన్ ఇవ్వడం జరిగింది. ఐక్యవేదిక సభ్యులకు ఒక్కసారి చప్పట్ల ద్వారా మీ అభినందనలు తెలపాలి. మరి రెడ్ల ఐక్యవేదిక నెల్లూరు వారికి సహాయం చేస్తున్నది. మేము మొదటగా సహాయ
సార్ మీరు కూడా నించోండి సార్, మీరు కూడా నించోండి.
అట్టే ఉండండి సార్, ఉండండి అట్టే.
విద్యారంగంలో ఆణిముత్యంగా ఎదగాలి అనే ఒక చక్కటి ఆశయంతో ఉన్న ఇతనికి మా ధనుంజయ గారికి ఇది పరిస్థితి. ఈ అబ్బాయికి ఏ విధమైనటువంటి ఆర్థిక సహాయం లేదు అంటే మొదటి సంవత్సరం ఫీజు నారాయణలో మూడు లక్షలు, ఆ మూడు లక్షల రూపాయలు మా ధనుంజయ అన్న మిగతా సభ్యులందరి సహాయంతో కరుణాకర్ రెడ్డి గారు.
అట్టే ఉండండి సార్.
సో దీని తర్వాత ఒక్కొక్క ప్లేస్ నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా గ్రూప్ ఫోటో తీసుకోవడం జరుగుతుంది. తదుపరి సుమతిరెడ్డి గారి ప్రజెంటేషన్ ఉంటుంది.
సార్ ఇచ్చోండి సార్.
వినయ్ రెడ్డి గారు, వినయరెడ్డి గారు అప్పటికన్నా
చిన్న
ఏ టీం వాళ్ళు అంటే చిత్తూరు వాళ్ళందరూ ఒక గ్రూప్ ఫోటో, నెల్లూరు వాళ్ళందరూ ఒక గ్రూప్ ఫోటో.
చిన్న
సౌమిక, సౌమిక, సౌమిక.
ముందుకు రమ్మా, ముందుకు రండి.
మాధవరెడ్డి ప్లీజ్.
సార్ ఉండండి అట్టే.
చేస్తున్నాం. లంచ్ తదుపరి
అట్టే ఉండండి సార్.
పెద్దలందరికీ సన్మానాలు ఉంటాయి. అంటే ఒక ముగ్గురు నలుగురు వక్తల.
చెక్కులు చెక్కులు.
సో వంశీ
Wait sir. Okay ready sir, ఇచ్చేయండి.
పద్మజారెడ్డి గారు వేదిక మీదకి రావాల్సింది. అమ్మ పద్మజారెడ్డి గారు, నాకు ఇక్కడి నుంచి ఎవరు కూడా కనిపించడం లేదు లైటింగ్. దయచేసి వెంకటరమణ అందరూ కూడా వేదిక మీదకి వచ్చి జై రెడ్డి!
సమావేశం చాలా గ్రాండ్గా జరిగింది. మా మేము ఊహించిన దానికన్నా కూడా చాలా బాగా రెడ్లు రావడం కానీ, ఇక్కడ ఉపన్యాసకులు బెంగళూరు నుంచి మన కేవీజీ రెడ్డి గారు బెంగళూరు నుంచి వచ్చారు, హైదరాబాద్ నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చారు. ఈ వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా వాళ్ళ మనసుల్లో ఉన్న మాటలను వ్యక్తపరచడం, మాకు సపోర్ట్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా రెడ్ల ఐక్యవేదిక ఎందుకు మీటింగ్ పెట్టారనేది కొంతమంది అడుగుతారు. కారణం ఏంటంటే పేద బీద పిల్లలు, రెడ్డి పిల్లలు ఎవరన్నా ఉంటే వాళ్ళని చదివించడం కానీ, వాళ్ళకి ఆరోగ్యం ఏమైనా బాగాలేకపోతే వాళ్ళు సపోర్ట్ చేయడం కానీ, ఏదైనా ఇచ్చి పుచ్చుకునే ధోరణిలో పేద రెడ్డి బిడ్డలను సపోర్ట్ చేయాలనేది మా కోరిక. అదేవిధంగా నడుపుకుంటూ వచ్చాం. ఈరోజు ఒక ఇరవై మందికి స్కాలర్షిప్ ఇస్తున్నాం. ఇంతకుముందు కూడా ఇరవై మందికి ఇచ్చాం. అదేవిధంగా ఈరోజు అమెరి అమెరికా నుంచి ఒక డాక్టర్ గారు ఫోన్ చేసి చెప్పారు, ఒక విద్యార్థికి పూర్తిగా వాళ్లకు స్కాలర్షిప్ నేను ఇస్తాను, మొత్తం వాళ్ళ ఖర్చులను నేను పే చేస్తాను, వాళ్ళ చదువుకు అయ్యే ఖర్చు మొత్తం నేను పే చేస్తానని చెప్పి ఫోన్ చేసి చెప్పడం అనేది జరిగింది. ఇదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఎవరి పాటికి వాళ్ళు బిల్డింగ్ కట్టాలనుకుంటున్నాం. బిల్డింగ్ కట్టడానికి ఒక రూమ్కు మేము ఇస్తాం, ఒక రూమ్కు మేము ఇస్తామని చెప్పి పది మంది దాకా పది మంది దాకా ముందుకు రావడం అనేది జరిగింది. సైట్ ఏదన్నా డిసైడ్ అయిన వెంటనే ఆ కార్యక్రమం కూడా స్టార్ట్ అవుతుంది. కాబట్టి చాలా ఆనందంగా ఉంది, అందరూ ఉత్సాహంగా ఉన్నారు. Thank you.
నా పేరు డాక్టర్ బివి రెడ్డి, రెడ్ల ఐక్యవేదిక జనరల్ సెక్రటరీ. ఈరోజు రెడ్ల ఐక్యవేదిక ఆధ్వర్యంలో జరుగుతున్న మేధోమదన సదస్సుకు పలు రాష్ట్రాల నుంచి ప్రముఖులు రావటం జరిగినది. కేపీజే రెడ్డి వంటి స్టేచర్ కలిగిన వ్యక్తులు ఈ సమావేశంలో పాల్గొనడం నిజంగా ఎంతో అదృష్టదాయకం. ఇప్పటికే రెడ్ల ఐక్యవేదిక తరపున ఎన్నో బృహత్తర కార్యక్రమాలు చేపట్టాం. ముందు ముందు అన్ని విధాల రెడ్డి బిడ్డలను ఆదుకునేదానికి అనేక కార్యక్రమాలు ఉంటాయని మనం చేసుకుంటున్నాం. Thank you.